గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను ఎగ్జిట్ చేస్తావా అన్న సర్కు పట్టుకెళ్ళి పదిహేను రోజులు అయింది కనిపించడం మానేసాం వీకెండ్లని నైట్ పార్టీలని ఎంజాయ్ చేస్తున్నావా అదే లేదన్నా మరి అది డబ్బు లేవి శంకర్ నీకు ఎలా కనబడుతున్నాడు మా అమ్మకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్నా డబ్బు మొత్తం ఖర్చు రెండు రోజులు టైం అయ్యా బాబ్జీ మనం చేసే వ్యాపారం ఆరోగ్యం పాడు చేసేదే కానీ బాగు చేసేది కాదురా రెండు రోజులు టైం ఇవ్వన్నా డబ్బు మొత్తం కట్టస్తాను ప్లీజ్ అన్నా వీటిని తీసుకెళ్లి హాస్పిటల్ దగ్గర జాగ్రత్తగా తింటాయి తీసుకబ్బా సబర్రా థ్యాంక్స్ అన్న రే వాడిని తీసుకెళ్లి వాడి పెళ్ళాని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు అప్పుడు వాడికి డబ్బులు లేవాలని సంగతి బాగా గుర్తుంటుంది బాబ్జీ రెండు రోజులు కాదు రెండు నెలలైన టైం తీసుకో అయ్యా అనా జనాలకు మన కంపెనీ చిప్లు కూడా తాపుతూ భూమాత్రం ఫారన్ సార్ తాగుతున్నాయో మన అది వ్యాపారం ఇది ఆరోగ్యం యాంటి లైయర్ మన కేసులు ఎంతవరకు వచ్చాయి అన్న నీకు విషయం చెప్పాలన్న అంటే ఈ ఆగస్టు పదిహేను చల్లపల్లి జైలు చెప్పేది కాస్త సీరియస్ గా విన్నా సరిపోతుందా ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై రెండు మంది ఖైదీలు విడుదల చేస్తుంది అయితే ఆ లిస్టులో చల్లపల్లి జైలు నుండి దుర్గా దాస్ పేరు కూడా ఏవో జీవశిక్ష పడింది కదా ఎలా బయటికి వస్తున్నాడు సత్ప్రవాతంతువా రావటానికి వీల్లేదు ఇంకో కేసు వాడి మీద పెట్టు అరే రాలేదు రానే ఆరా అరె జల్బడలే గుడ్చాస హాయ్ ఆడుకునే బులిజులకెళ్ళు ఏమనద్దు కానీ ఆకలితో ఉన్న బులిజులకి వెళ్తే వాడ ఆకలితో ఉన్న పులిరా అలాంటి ఆకలితో ఉన్న పులికి జింకను బోన్లో పెట్టి ఎరవేస్తే అవునన్న ఈ ప్రపంచంలో పగన ఆపేది ఒక్క ప్రేమే ప్రేమ నీ మీద వాడుకున్న పగ చల్లారాలంటే వాడు మనసులో ఉన్న ప్రేమను పట్టుకో అప్పుడే నీ ప్రాణాలు పోకుండా ఉంటాయి ప్రేమోడా వెతుకో వాడు బయటకు వచ్చే ప్రాణాలతో పట్టుకో ఒకసారి వాడి చేతులు చావు దగ్గరగా చూసి వచ్చాడు ఈసారి వస్తే వాడు చక్కేస్తాడు వెళ్ళి ఇక్కడేరాంది అంటే చిరంజీవి డైలాగ్ చెప్పాలంటే ఎన్టీఆర్ ఫైట్ చేయాలంటే ప్రభాస్ తుమ్ము లేపాలంటే కత్తి ఒరే దూరదర్శన్ విత్ వెపన్స్ తో వచ్చా ఓడేసుకున్నారు అబ్బ ఈ కొంచెం తేడగాని మనం ఇక్కడ ఏం చెప్పు రేయ్ నీ కాలేజీలో చదివే స్వప్నం మీద ఆసిడ్ పోస్తానన్నా అంట స్వప్నం పంపించిందా మీరు అమ్మాయి మీద ఆసిడ్లు పోస్తూ కత్తులతో నరికేస్తూ గొంతులు కోసేస్తా ఉంటే అమ్మాయి అందరు ఎలా రెండు మీకు వచ్చేది నీ వల్ల అందమైన అమ్మాయిలందరూ మొహానికి గుడ్డలు కట్టుకొని అమ్మ బాబులతో తిరుగుతూ ఉంటే మేము అందరం ఎలా బీటేసినది పిచ్చకి పోతుంది రా యూత్ అంతా తెలుసా అన్నా దాదా నా నెమ్మెల్యే తాత మంత్రి అని కంత్రి డైలాగ్ లేస్తే ఇంకో నాలుగు ఎక్స్ట్రా పడిపోతాయి స్వామి నాకు డబ్బు చీరలు నగలు మేడలు మిద్దెలు ఇవేమీ వద్దు స్వామి నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు పెంట మీద ఇవన్నీ తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపులోంచి బయటికి పంపించే శ్రీనివాస అలా చేస్తే నీ ఏడు కొండలు ఏడు సార్లు నడిచోస్తాను శ్రీనివాస ఏమైంది అన్నయ్య గారు బాగుందమ్మా నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు నీ తమ్ముడు నన్ను మావయ్య అని పిలుస్తున్నావు ఏవని సెకండ్ ఫోన్ చూసుకోమంటవమ్మ క్షమించండి అన్నయ్య గారు క్షమించడాన్ని మన్నించడాలు లేవమ్మా బయటికి రమ్మన్నా వెదవని ఆ మీరు పిలిచారా ప్రెసిడెంట్ గారు ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోస ఏమే ఓ పది రూపాయలు పడే ఏమండి శిలా మీద నా పేరు కూడా చెక్కించండి గ్యాప్ ఉంటే మా బామ్మర్ది పేరు కూడా చెక్కించండి మేము వచ్చింది చందాలరా చంపడానికి ఏం చేశాడండి వాడు మా అమ్మాయికి లవ్ ఇచ్చాడు పోన్లేండి అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడి వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు వాడు అమ్మాయకుడు ఇంటరా ఎవడైనా లెవ్ లెటర్ అమ్మాయికి రాస్తాడు వాడు నాకు రా మీకు రాసేడా లేటు కదా అందమైన కుద్దున్న కదా ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్యా మామయ్యను నాకు ఇచ్చాడు మావాడి తేడా అండి నాని పిలవరా బయటికి నాకు కాదు కదా అన్నయ్య గారు నా వరుసే కన్ఫర్మ్ చేసుకోండి ఆ అమ్మాయి అదృష్టవంతురాలి వీధిలోనే మంచి సంబంధం దొరికింది వచ్చే నెల కళ్యాణ కార్యక్రమంలో కొండ మీద పెళ్లి మాట పెళ్ళనన్న పనుల తేరి తెలుసున్న కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతుల్ని నెక్కించరా ఆటోడికి డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు ఎలాగ ఇచ్చాను అటాక్ చిచ్చి సిగ్గులేని జన్మ నీ జన్మ గురించి నువ్వు ఎందుకే తిట్టుకుంటా చిచ్చి నడి రోడ్డు మీద పరువు తీసేస్తాడు తల్లి లేని పిల్లడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా తండ్రి అలా తయారయ్యాడు వీడు ఇలా తయారయ్యాడు మీరు తయారయ్యారు ఇదిగో ఇప్పుడే చెప్తున్నారు ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు నీ నిర్ణయం ఇదే అయితే నేను నా బామర్ది పుట్టింటికి వెళ్ళిపోతాను మీరు ఎక్కడికి వెళ్తున్నారు పదండింటిలోకి మరి నా బామర్ది ఇద్దరు కలిసి బావా ఆ కూర లేదు కదా బిరేసద్దంతా వెయ్యిను ఎందుకు అక్క ఏమైనా తిట్టిందా నువ్వే చూడు

బామ్మర్ది ఈ బావ కోసం చిన్న పని చేస్తావా ఏం వాడి కూతురి కంటే అందగత్తెని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా బామ్మర్తిని చీకొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గార్డు ముందు నేను కాల్ వేసుకుని తిరగాలి అప్పుడు దాకా నేను కాలున్న చొక్కాలు వేసుకో ఎంత రిస్క్ అయినా సరే ముంబై వెళ్ళి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా బొక్క మీద వాటికు బొర్ర మీద కొట్టే నెండి బొక్కడిపోతే తప్పడం నాయాల చెప్పామర్ది నువ్వు నా కోసం చేస్తావా చేయవా నా పావ కలలో ఆనందం చూడడానికి ఈ ఏమైనా చేస్తాడు ఏంట్రా సిటీ అంతా ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు అవుతున్న బావకు మాట ఇస్తాను కదరా నీ బాబావి నువ్వు చిరంజీవి అనుకుంటా ఏంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఆ ఏడు వాడే నాకు ఏదో దారి చూపిస్తాడురా కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ డాడీ ఇప్పుడే దర్శనం ఏం డాడీ గోవిందాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లే డాడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ సార్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్ళికెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తా ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాంటి శని వెళ్ళిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఉంటాను ఎందుకు సార్ తన కొట్టున్నాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు ఓహ్ ఫెంటాస్ థాంక్ ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళితే నొప్పి చేస్తాను సార్ ఓహ్ మీరు ఎక్కువ ఫెంటాక్ట్ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడన్నా అంటారా అన్నగా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సో హరీషర్ తప్పయిపోయి నీకెప్పుడు చేయనలేక అది అల్లరా దారికి ఆహా హా హా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమికుల్ని కలుపుతుంటీ ప్రామిస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే సీను నువ్వు నాతో పాటు వివరం వచ్చి నాకు చేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా రండి దీనికి బాగా ఓ చేస్తా ఓ చేస్తా ఫాలో మీ నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి ఇద్దరు బాగా అనిపించాలి ఈ రెండు టచ్ వెళ్ళిపోతా త్వరగా ఏట్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే అవతారాజు అయ్యారు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటావు గట్టి తింటావు తిన్నా మీరు తగ్గించిన తర్వాతే కదా నీకు సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పని ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి ఉంది పెళ్ళుంది కదరాని ఫోన్ నమస్కారం అండి ఎవరు తాలూకా అయ్యా మీరు నేనండి ఏక నౌకారు అబ్బాయేనండి ఏక లౌకుమార్ అండి నాన్న అప్పులు చేసాడు కదండి ఐదు పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బానే ఉంది నువ్వేట్ లావైపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నూటి రోజులు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఈ ఫ్రెండ్ అండి నమస్కారం సార్ నమస్కారం ముద్దు వచ్చేస్తున్నాడు కొన్నాడు రే అవతార రాజు చంపేమంటారా నన్ను చంపారా ఈ నా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికొచ్చాడు వచ్చాడు అతిథి మర్యాదలు చేయించండి ఇంకా లైన్ లోనే ఉన్నావా రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకి ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మ వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో డబ్బులు పక్కనే ఆలలో ఆల ఆడేసుకుంటారండి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఇల్లరికి మొదలండి బాలకుల బాలకులు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

రండి బాబులు ఇదేనండి బంగారాజు గారు అబ్బాయి రాజు గారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట ఈ సార్ పందికి పంచ కట్టినట్టున్నాడు షో బంగారు రాజు గారి ఏకైక పుత్రుడండి బాబీడు అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోదులు వీడు పుట్టాడండి ఈడంటే అందరికీ భయం అండి మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా రాజుగారు తప్పైపోయింది రాజుగారు ఈడు కన్ను కాల్ చేయండి రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు వీళ్ళు మట్టి తినడానికి వచ్చారా మీ నాన్నగారు కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి లవ్ వద్దు కుమార్ పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ చంపు ఎరా సోప్ల మి తీసి చూపించా చూపిస్తావా అభేలే సార్ ఇది రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వు అందులో కత్తిసీనండి ఆహా ఎరా నేను సపరేట్ కడగల సార్ నా పేరు దూరదర్శన్ అండి ఆ ఏ వీలే గౌటస్ ఇచ్చేయ్ ఓ సార్ ఇందర్ హౌస్ అయితే ఏసీ ఉంటే బాగుంటుంది మూరే పెద్ద తెలియదు నీకు ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా ఈ చెట్ల బాగుండాలి మాకు పంపించండి సార్ ఈ నోట్లో ఫిల్ పోసి టాయిలెట్లు కడిగించండి సార్ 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 నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ అవుట్ హౌస్ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి రచ్చితో అట్ట పూలితో వేట ఎవరు భోజనం వండుతుంది ఒక్క అమ్మాయి కనబట్లేదు ఎట్లా Take this bike. Okay. Yeah, yeah. Uh, two. <laughs> oh boy, <yeah. laughs> ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాల తీసుకొచ్చేసరికి ఏంటి నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ నేను అదే చెప్పానే లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్న రాయొచ్చు కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని అబ్బా వచ్చాను కదా వదిలేయండి వెళ్ళి ఫ్రెష్ అయి రండమ్మా భోజనాలు గాని రండి సూపర్ రా జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రా మైని ఎలా పడగొడతావరా నీ కోపరేషన్తో నేరా ఎత్తవా నేను లేకుండా ఏ పని కాదే భగవంతుడా ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు ఆయన రాత్రితా సార్ ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది గారి ఇంట్లో పెళ్ళంటే అద్దరిపోతాను కానీ బొక్కలా ఉందన్నాడు సార్ కూడా నిజమే కదా సార్ భీమవరంలో గారి ఇంట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్పు పోల మరి తిని తొంగుంటే ఎలా మారి మరి ఏం చేయమంటావు సార్ రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి ఉండాలి మంది ఎక్కుపోయినా పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం సార్ రాజుగారింట్లో పెళ్ళ ఒరే రాజు మొత్తం అందరం కింద తీసుకొచ్చారా బంగారు రాజుగారింట్లో సందడ చూపిద్దాం రండి అందరికి స్వాగతం సుస్వాగతం మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటంత దద్దరిల్లిపోవాలే ముందుగా పరిచయా నా పేరు కత్తిసీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమ కోసం ప్రేమ లాప్త చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నీ తీసుకొచ్చింది నాకు చీకు ఎ克兰త్తుకొచ్చు అ మార్సిలో కొలెట్ ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి నేనుంద్ర హైదరాబాద్ లో హాస్టల్ రూమేట్స్ ఓకే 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 ఐ గజల్ మిరలండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ మట్టు నా పేరు రీచా హే ఎవరీబడీ నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన

ఆ ਮੈਂ కంటి ని జన్ననస్తాను ఏమైంది ఆ నేను అమ్మాయిని ఇష్టపడ్డాను హా కాంగ్రాట్యులేషన్స్ కాంగ్రాట్యులేషన్స్ ఎవరా లక్కీ గో ఆ మేగ్నా మేగ్నా ఆ ఆ మేగ్నా ఆ ఫిక్స్ అయిపోతారు ఆ అమ్మ బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా ఆ అమ్మ ఇది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పర్చుకుపోతారు యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఇదిరుల్లిపోతాను కోసం పది మందిని చప్పరాంకేన సిద్ధం నేను చావడానికైనా సిద్ధం రెండో ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టున్నా ఏమంటాను మీరు ఆ అమ్మాయిని అంత పక్కడబందిగా ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే గో ఆ పనిలో ఉండు మీకనా బా ఆ లవ్ కుమార్ గారిని ఎలా మేనేజ్ చేస్తారా లవ్ కుమారం పూరే బావా వందం కోట్లు మందుల స్టఫ్ కి బలే ఉంటాయి కదా ఉంటాయి పూరే బావా నీ కోఆపరేషన్ కొంచెం కావాలి రైస్ ఇచ్చేస్తాను వాటి తింటానంటాడండి అరే కోడిగా పుట్టడమేనా చేసి తప్పు అనాది కాలం నుంచి మానవజాతిని మేర్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు తింటా మీరన్నా చెప్పండి మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథలేపోతాయి కదండి ఎత్తుగో సాటి జీవుల్ని చంపేస్తానంటావా అసలు నీలాంటితోని ఆనివల్ యాక్ట్ దస్ చేసి జైల్లో పెట్టాలి జైల్లో ఆ బా తల్లి తప్పైపోయిందమ్మా నీకోసరా ఆటివి ఎప్పుడు చాలా థ్యాంక్స్ అండి మీరు ఈ నిండు ప్రాణాన్ని కాపాడరు తెలుసా నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణాలు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి ఇట్స్ ఓకే అదే ఆ లేకుండా తప్పా ఉరే నేను అడుగుతాను నిజం చెప్పాను మొక్కలేందే ముద్ద దిగదు కదా మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ బీకే రే పెట్టని పట్టాలంటే ముందు పుంజు నేరేయాలరా మరి ఆ పెట్టకి ఏ లెవర్ పుంజు ఉంటేనో ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు సెల్ ఫోన్ లో సోలెట్టం లేదు నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లెవర్ లేడరా థాంక్స్ ఫర్ కోఆపరేషన్ రబుచ్చి రే బావా అడు చూడు బాగుంది పట్చర్ ఇంకా బాగుంది అమ్మా నా లవ్ ఏంట్లో ఇక్కడ ఏం చేస్తున్నా ఐ లవ్ యు ఐ లవ్ యు హ హ ఐ లవ్ యు ఈ మూర్గోస్ లో ఇది బాగుంది ఆ సెకండ్ వెర్షన్ బాగుంది హ ఆ అదే వెర్షన్ లైలీ నా సైడ్ నుంచి మాగ్నాకి ఐ లవ్ యు చిప్ అంటే అంత తొందర ఎందుకు లవ్ పూవులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడా చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది ఈ పువ్వు తీసుకెళ్లి ఆ పువ్వుకి తప్పదా నేను తీసుకొచ్చింది ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోపోతే రక్త చరిత్ర పైన పువ్వునే చూస్తున్నాడు కింద చూడట్లేదు ఏంటండి చీరలా కాదు దుప్పట్లో ఏమండి మీకు చిన్న మార్చెప్పారండి ఏంటి హాయ్ లవ్ చెప్పేస్తా ఏ తెన ప్రేమ అంటే పరదన్నమాట ఆ అంటే చెప్పింది నేను కదండి మరి పోసకోడు ఆ ఆ ఈ బొuguడి మరడండి అంటే నాకు పడు ఆయన ఎవడో చెప్పతి నువ్వు వచ్చి చెప్పేస్తావా ఆ అంటే నేను చెప్పకపోతే చంపేస్తానన్నండి హ్ హువిచి పెంటోస్ కి రమరండి మిమ్మల్ని టేక్ ఇట్ సో లక్కీ అసలు వన్నీ తకోటి లింగాల్లో బోడి వాడు వదిలేవే అరే అలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కాణాన్ని వదిలేస్తే కారిచ్చిపోతాడు చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పెట్టే ఇంకేం జోలికి వెళ్ళు నా నాకోసం ఎంత మ్యాన్ వెళ్ళండి ఏంటిది దేనికి లవ్ నీకు పెరిగింది కొవ్వు ఇదేంటి డ్రయోషాక్ ఇచ్చింది డోంట్ వరీ లవ్ రాపిడి లేనిందే రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ చేస్తాను కదా మీదేల్లండే అయ్యో అయ్యో సినిమా సార్